నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా కొత్తపల్లిలో గల జిల్లా పరిషత్ బాలురు పాఠశాలలో రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగులో పదవ తరగతి చదివినటువంటి పూర్వ విద్యార్థులు అందరూ కలిసి ఈరోజు స్థానిక దేవి ఫంక్షన్ హాల్లో ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేసుకున్నారు. ఈ కార్యక్రమానికి అప్పుడు బోధన అందించినటువంటి టీచర్లు ప్రమోద్ మేడం మరియు మల్లారెడ్డి సార్ అతిథిగా పాల్గొని ఆనందం వ్యక్తపరిచారు. అప్పటి పాత జ్ఞాపకాలు నెమరు వేసుకుంటూ ఇప్పటి రోజులను గుర్తు చేసుకున్నారు.
వీరు ఏదైతే మెసేజ్ ఇస్తున్నారో, ఒక స్నేహబంధం ఎక్కడెక్కడి వాళ్ళను ఎట్లా కలిపిందో వాళ్ళ పిల్లలను కూడా అదే స్నేహాన్ని మెయింటైన్ చేసేలాగా చూడమని చెప్పి నేను కోరుకుంటున్నా. అట్లనే వీళ్ళు చేసిన ఈ ప్రోగ్రాం ఏదైతే ఉందో నాకు రాష్ట్ర స్థాయి టీచర్ అవార్డు తీసుకున్న దానికన్నా కూడా సంతోషంగా ఉంది. ఇది ఎలాంటి అవార్డుకి కూడా నేను అప్లై చేసుకోలే, ఇన్ని ఏళ్ళ సర్వీస్లో అప్లై చేసుకోకుండా కూడా వచ్చినటువంటి ఈ సత్కారం చాలా ఆనందంగా అనిపించింది. వీళ్ళందరూ అష్టైశ్వర్యాలతోటి ఆనందంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను.
కొత్తపల్లి పట్టణ కేంద్రంలో పూర్వ విద్యార్థుల సమ్మేళనం రెండు వేల మూడు రెండు వేల నాలుగు బ్యాచ్ విద్యార్థుల సమ్మేళనంలో పాల్గొన్న మా విద్యార్థులకు, అలాగే పార్టిసిపేట్ చేసిన మా గురువర్యులు P T Mallareddy sir, Pramoda madam గారికి నిజంగా హృదయపూర్వక శుభాకాంక్షలు. గురు పౌర్ణమి రోజు గురువును సత్కరించడం నిజంగా మాకు ఏ జన్మలో చేసిన పుణ్యము. ఈరోజు గురువును సన్మానించడం నిజంగా మర్చిపోలేని రోజు. దీనిలో పార్టిసిపేట్ చేసిన మా మిత్రులకు, సో ప్రతి ఒక్క సభ్యులకు మేము రుణపడి ఉంటాము. ఎందుకంటే యాక్చువల్గా చూస్తున్నాం మనం గత ఇరవై ఇరవై ఒక్క సంవత్సరం తర్వాత అందరం కలవడం అంటే మామూలు విషయం కాదు. సో ఎప్పుడైనా మనం ఇలాగే కలిసి ఉండాలి. ఎందుకంటే ఇప్పుడున్న సమాజంలో ఇప్పుడు ఇంతకుముందుగా మనం మేడం చెప్పినట్టు కదా, యువకులు చూడండి, ఇప్పుడు ఉన్న అబ్బాయిలను చూడండి, మనం ఆ తరం వాళ్ళని చూడండి. కాకపోతే పబ్లిక్లో కొంచెం ఇప్పుడున్న పిల్లలకు మనం అవేర్నెస్ కల్పించే ఆలోచన చేయ చేయాలి అని కోరుకుంటున్నాము. నిజంగా ఇంతమంది ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
కృతజ్ఞతలు. తర్వాత సిల్వర్ జూబ్లీకి వీళ్ళ భార్యలతో రావాలని కోరుకుంటున్నా, అంతే కదా.
మీరు వచ్చినందుకు మా మా యొక్క ధన్యవాదాలు. కొత్తపల్లి మున్సిపాలిటీ కరీంనగర్ జిల్లాలోని జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్ యొక్క రెండు వేల మూడు రెండు వేల నాలుగు యొక్క హై హై స్కూల్ యొక్క టెన్త్ బ్యాచ్ ఈరోజు మన గురు పూజోత్సవం రోజున గురువులను సత్క సన్మానించడం జరిగినది. ఇట్టి సన్మాన కార్యక్రమానికి విచ్చేసిన పిటి మల్లారెడ్డి సార్కు మరియు ప్రమోద మేడంకి మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇంతమంది స్టూడెంట్స్ ఇక్కడ కలవడం కూడా, I mean అప్పటి నుంచి ఇప్పటి వరకు అందరం కలిసిమెలిసి ఉన్నట్టుగా నాకు యొక్క చాలా సంతోషంగా ఉన్నది నాకు అందరం కలిసి ఇక్కడ ఇంత పెద్ద కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు. ప్రతి ఒక్క మిత్రునికి కూడా నా యొక్క ధన్యవాదాలు. ఇట్టి కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కృషి చేసినారు. అండ్ దూర ప్రదేశాల నుంచి, హైదరాబాదు, పూణే నుంచి కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు.
చనిపోయిన.
ఆ, ఇన్- ఇందులో నూట పది బ్యా- నూట ఐదుగురు వంద ఐదు మందిలో ఒక ఇద్దరు చనిపోయినారు. వాళ్ళకు మా యొక్క ప్రగాఢ సానుభూతి కూడా తెలియజేసినాము. ఆ, ము- ఇంకొకటి ఏంటంటే సిల్వర్ జూబ్లీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో మొత్తం ఫ్యామిలీస్తో అందరు వచ్చి, అలాగే ఇలా ఇప్పటి నుంచి అప్పటి వరకు ఎప్పటికీ కలిసి ఉండి అందరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము. Thank you very much.